వినాయక పండుగ వస్తే విగ్రహాలు తయారైనటువంటిది ఓ పెద్ద కసరత్తు అని చెప్పాలి. అయితే ప్లాస్టర్ ప్యారిస్తో తయారు చేసేటువంటి విగ్రహాల వలన కలిగే నష్టాలు ఏంటి, మట్టి విగ్రహాల వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనేటువంటి అంశంపై మంగళగిరిలో ఎకో పార్క్ అధికారులు మాత్రం వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. చిన్నతనం నుంచే చిన్నారుల్లో మట్టి విగ్రహాల తయారీ వలన కలిగే ప్రయోజనాలని అవగాహన కల్పిస్తూ ఈరోజు ఎకో పార్క్ వద్ద స్కూల్ విద్యార్థులతో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం శ్రీకారం చుట్టారు. వాకర్స్కి అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి సందర్శకులకి మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఫారెస్ట్ అధికారులు తీసుకున్నటువంటి ఇలాంటి నిర్ణయం పట్ల వాకర్స్ అదేవిధంగా సాధారణ ప్రజానీకం మాత్రం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.